అందరికీ నమస్కారం. ఈరోజు విషయం ఏంటంటే, సూటిగా సుత్తి లేకుండా ఒకే ఒక వంటకంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ బూడిద గుమ్మడికాయ గుర్తుంది కదా, ఆ పాత ఇంట్లో పక్క పెరట్లో కోసింది. బాగుందండి, ఐదు నెలల పైన అయింది. ఇంకా నాకు ఓపిక లేదు, ఏమైతే ఏ నా అలా పక్కనుంచాను. అయితే రోజు చిన్నకాయతో ఆ అమ్మ కూటు చేస్తావా అన్నాడు నృహరి. ఆ చిన్నకాయని రెండు సగాలు చేసి, ఆ రెండు సగాల్ని మరో రెండు సగాలు చేస్తే నాలుగు భాగాలు అయ్యాయా. అందులో ఒక భాగం ముక్కలు తరిగి ఉంచాను. ఇలాగా ఒక చిన్న గ్లాసుకి వెల్తిగా శనగపప్పు కొంతసేపు నానబెట్టుకొని అది కుక్కర్లో ఉడికించానమాట. కొంచెం మెత్తగా అవ్వాలి, కొంచెం బద్ద కనిపించాలి, అలా ఉడికించాను. ఈ శనగపప్పు ఉడికిన తర్వాత కుక్కర్ చల్లారాక అది వేరే బౌల్లోకి తీసుకొని అదే కుక్కర్లో ఈ పుల్లగుమ్మడికాయ ముక్కలు కూడా ఉడికించానమాట. విడిగా అయినా ఉడికిపోతాయి, ఎందుకంటే నీటి శాతం ఎక్కువ ఉంటుంది కదా. కానీ సరే ఉడుకుతుందో ఉడకదో అన్న టెన్షన్ ఎందుకని చెప్పి కుక్కర్లోనే పెట్టి ఇది కూడా ఒక మూడు నాలుగు విజిల్స్ ఉంచానమాట. ఇలా ఉడికాక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కొబ్బరి, ఇది చిన్న కొబ్బరికాయ అండి, ఇరవై మూడు రూపాయలు మొన్న, అందులో సగభాగం ఇది, అంటే ఒక చిన్న ముక్క నేను తిన్నాను అనుకోండి, అది చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ధనియాలు వేశాను. ధనియాలు ఒక మూడు నాలుగు మిరియాలు, కొంచెం జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం పుట్నాల పప్పు. నిజానికి ఇవన్నీ కూడా వేయించి చేసుకోవాలండి. కూటుకి మసాలా అంటే మాత్రం పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ఇవన్నీ వేయించి చేస్తారు. కానీ నాకు వేయించే ఓపిక లేదు, రుచి కావాలి, అందుకే నా బుర్రకు పదును పెట్టాను. కొంచెం క్రియేటివ్గా ఆలోచిస్తే శ్రమ తగ్గుతుంది కదా, అందుకని ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాను. పుట్నాల పప్పు అంటే ఎలాగో ముందు ప్రాసెస్ అయిందే. ముందుగా ఏంటంటే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, ఇష్టం లేకపోతే నూనెనా వేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒకే ఒక ఎండుమిరపకాయ, కొంచెం మినపప్పు దోరగా వేగాక ఈ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మసాలా పేస్ట్ అంతా కూడా అందులో వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఆ మిక్సీ జార్ కడిగిన నీళ్ళు కూడా వేశాను. మసాలా వేగింది అనుకున్నాక ఈ ఉడికిన గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి నీళ్లతో సహా వేశాను. తర్వాత ఈ ఉడికిన శనగపప్పు కూడా నీళ్లతో సహా వేశాను. ఉప్పు పసుపు వేశాను అనమాట. ఇవన్నీ బాగా దగ్గర పడిపోతాయి, ఎందుకంటే పప్పు శాతం ఉంది కదా, దగ్గర పడిపోతాయి. చూసుకొని మరి కొంచెం నీళ్లు కూడా పోసి ఉడికించుకుంటే తర్వాత మనం తినేటప్పటికి బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకొని మరి కొంచెం నీళ్లు పోసుకొని మూత మీద నీళ్లు పోసి మంట సిమ్లో పెట్టి ఉంచాను.
సరే, కూర ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోగా మనం మామూలు ముచ్చట్లు చెప్పుకుందాం. హైదరాబాద్లో ఎండ ఉందండి. ఇంకా మార్చి పదిహేను, ఉగాదికి సరిగ్గా పదిహేను రోజుల టైం ఉంది. మార్చి ముప్పై తారీఖున కదా సంవత్సరాది. ఈరోజు కూర్చుంటే కూర్చుని ఏదో బ్లౌజ్ హెమ్మింగ్ చేస్తున్నాను, చేస్తుంటే నిలువెల్లా ధారలండి. ఇంత చెమటలు నాకు అసలైతే ఇంతవరకు తెలియదు. లాస్ట్ ఇయర్ కొంచెం ఇక్కడ వేడిగా ఉంది అని తెలిసింది, కానీ ఈసారి ఏంటంటే ఇంకా అలా ధారాపాతం అనమాట చెమటలు. ఏమిటిలా చెమటలు పట్టేస్తున్నాయి, నాకేమైనా ఒంట్లో తేడాగా ఉందా అనుకున్నాను. కారణం చెప్పమంటారా, పాతింట్లో అయితే మీదన ఇల్లు ఉండేది కదా, తెలిసేది కాదు. బాగా మే వస్తే తప్ప, మిడ్ సమ్మర్ వస్తే తప్ప అంతగా ఎఫెక్ట్ ఉండేది కాదు. పాప మీదన చాలా ఎండగా ఉండేదిట్లేండి, ఎప్పుడూ ఏసీలోనే ఉండేవారు వాళ్ళు. కూర అయిపోయింది కదా, అయితే కొబ్బరి వేసాం కదా, చిన్న అడుగంటిందనమాట. అందుకే దాన్ని అలా గోక్కుండా వేరే బౌల్లోకి తీసాను, అది అలా వదిలేసాను అనమాట. ఎందుకింత ఇదిగా ఉందా, ఎందుకింత చెమటలు ఇలా పట్టేస్తున్నాయా అని ఆలోచిస్తే నాకు తోచిన విషయం ఇదనమాట. మరి ఇండిపెండెంట్ హౌస్ కావాలి, మీదన ఎవరో ఉండకూడదు, మనం ఇండివిజువల్గా ఉండాలి, మనకు ప్రైవసీ కావాలి, ఎవరితో పూచి పేచి ఉండకూడదు అంటే మరి అన్నీ కావాల్సి వచ్చినప్పుడు ఇది ఒకటి భరించాలి కదా, మూడు నెలలు తప్పదు. ఇంకా నేను పడుకునే గదిలో అయితే వెనకాల పార్క్ ఉందన్నమాట. ఆ చల్లదనం కొంతైనా ఉంది, కానీ నృహరి పడుకునే రూమ్లో అయితే కొంచెం వేడిగానే ఉంది. మరి ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలీదు. మరి ఇవండి ఈరోజు శనివారం అల్పాహారం తాలూకా విశేషాలు. పూరి, బూడిద గుమ్మడికాయ కూటు. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.